మన గార్డెన్లో సులువుగా పెంచుకోగలిగే సువాసనాభరితమైన మొక్క దవనం.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం గార్డెన్లో రకరకాల మొక్కలు పెంచుకుంటూ ఉంటామండి, మన ఇష్టం కొద్దీ, లేదంటే మన చిన్నప్పటి జ్ఞాపకం కిందో ఏవేవో ఫ్లాష్ బ్యాక్లతోటి ఆ మొక్క కూడా పెంచుకుంటే బాగుంటుంది అనుకుంటాం కదా. అలాంటి మొక్కల్లో మా ఇంట్లో నేను పెంచే దవనం మొక్క అండి. ఎప్పుడో నేను మహబూబ్ నగర్లో ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో ఫస్ట్ టైం చూశానండి దవనం. అంటే దవనం అంటే ఎలా ఉంటుందా అని నాకు చిన్నప్పుడు ఈ పుస్తకాలు ఉంటాయి కదండి, వినాయక చవితి వ్రతకల్పాల్లోనూ వాటిల్లోనూ ఈ దవనం మాట విన్నాను. కాకపోతే డైరెక్ట్గా నేను చూడటం మాత్రం మహబూబ్ నగర్లోనేనండి. అప్పటి జ్ఞాపకం కింద నాకు ఎప్పటికీ గుర్తుండే మొక్క ఈ దవనం అండి. ఈ దవనం మేము గార్డెన్ స్టార్ట్ చేశాకండి, టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాక నేను వేశాను. వేస్తే అది 4 రోజులు కూడా ఉండలేదండి, వెంటనే పోయింది. అంటే దవనం మనకి పెరగదా ఏంటి అని కింద మీద పడ్డాను. అనుకోకుండా అండి మేము నార్లుకి వెళ్ళే చోట ఒక్కొక్క మొక్క 20 రూపాయలు ఎంతో అనుకుంటండి, అంతకంటే ఎక్కువేం కాదు. 3 చిన్ని చిన్ని పార్ట్స్లో అనమాట తెచ్చాను, 3 మొక్కలు తెచ్చాను. ఎందుకంటే ఒకసారి ఒక మొక్క కొని అది చనిపోవడం అనుభవం అయింది కదా, ఈసారి 3 మొక్కలు తెద్దాము, వాటిలో కనీసం ఒకటి బతికినా పర్లేదు కదా అని 3 తెచ్చండి. ఈ వంగ మొక్క, ఆల్మండ మొక్కల మొదళ్ళ దగ్గర పెట్టేస్తాను అనమాట. అంటే అదే పాట్లో ఆ 20 లీటర్ల బకెట్లోనే ఆ మొక్కలతో పాటే ఈ కుండీ కూడా పెట్టేశాను. పెట్టేయడంతో కొంచెం వాటికి డైరెక్ట్గా ఎండ తగలకో మొత్తానికి ఏమో అవేం డ్యామేజ్ అవ్వలేదండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఆ మొక్కలతోటి జాయింట్ చేసి పెట్టిన తర్వాత అవేమి డ్యామేజ్ అవ్వలేదు, చక్కగా రెండు హెల్దీగానే ఉన్నాయి. ఇప్పుడు ఇంచుమించు ఎండలు ముదిరిపోతున్నాయి, ఆ ఎండలకు కూడా ఏమీ పోకుండా అండి చక్కగా ఉన్నాయి. అప్పుడే పూత కూడా మొదలయ్యింది, మీకు క్లోజ్లో చూపిస్తాను ఈ పూత. ఇక నేను విడిగా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక మొక్క పెట్టానండి. అక్కడ బుద్ధుడి పక్కన మొక్కలు ఉంటాయి కదండి, కలువ, తామర ఇవన్నీ ఆ ప్లేస్లో పెట్టానన్నమాట. అది మాత్రం పోయిందండి. అంటే వాటరింగ్ ఎక్కువ చేయకూడదు. నాకు అర్థమైంది ఏంటంటే వాటరింగ్ ఎక్కువ చేయకూడదు. వాటరింగ్ ఎక్కువైనా కానీ సన్లైట్ పడేలాగా ఉంటే ప్రాబ్లం ఏం లేదు. అక్కడ కూడా సన్లైట్ పడ్డా కానీ ఇక్కడ టెర్రస్ గార్డెన్లో అంత కాదు కదా. ఇప్పుడు ఎండలు ముదిరాక కొంచెం నీడకు చేర్చేస్తానండి. అంటే ఇంకా ఎండలు ఎలాగ పెరిగినాయి కదా, ఇక్కడ పైన గ్రీన్ మ్యాట్ వేసామండి. గ్రీన్ మ్యాట్ వేసినా కానీ డైరెక్ట్ ఎండ వస్తుంది. అందుకని ఇక అటువైపు మనకి వైజయంతిమాల మొక్క ఉంది కదండి, అటు పక్క పెట్టేస్తాను. ఈలోపు ఒకసారి మీకు ఈ పూలు, చిన్ని చిన్ని కాయలు కూడా రెడీ అవుతున్నాయి, అవన్నీ చూపిద్దాము అన్నట్టుగా వీడియో షూట్ చేస్తున్నాను. అసలు ఈ దవనం గురించి తెలుసుకుంటే అండి నాకు కొత్త కొత్త విషయాలు చాలా తెలిసినాయి. అంటే ఇది మనం అందం కోసం పెంచుకున్న మొక్కే కాదండి, ఏదో సువాసన వస్తుంది, మనం ఏదో తల్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదో పూజల దగ్గర పెట్టుకోవచ్చు అనుకునే మొక్క కాదండి. ఆరోగ్యపరంగా కూడా దీంట్లో మంచి ఔషధ గుణాలు ఉన్నాయటండి.
ఈ దవనాన్ని జస్ట్ మనం టీ అంటే వేడివేడి నీళ్ళల్లో వేసండి, ఆ కషాయం కింద తీసుకుంటే ఉదర సమస్యలు అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుందట. అలాగే లేడీస్కి వచ్చే ఇబ్బందులు తొలగిస్తుందటండి. అలాగే రిలాక్సేషన్, నరాలకి కూడా శక్తిని ఇస్తుందట. అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. ఇక సాయిల్ మిక్స్ అయితే మేము కంపోస్ట్ మిక్స్ చేసిన సాయిల్ ఎక్కువ, కిచెన్ వేస్ట్ కప్పెట్టేస్తామండి నేలలో, ఆ సాయిలే వాడతాము. ప్రత్యేకంగా ఇంత రేషియోలో కలపడం అది ఏం ఉండదు. కాకపోతే మనం ఈ సాయిల్ మిక్స్లో కొంచెం కంపోస్ట్ అవి ఎక్కువ ఇచ్చామనుకోండి, ఎక్కువ మనకి బాగా బలంగా పెరుగుతుంది. చూసారా, నేను తెచ్చినప్పుడు ఎంత ఉందండి మొక్క, అటువంటిది చూసారే ఎంత పెరిగిందో. ఈ కుండీలో ఒకటి, ఈ కుండీలోను ఇక్కడ ఒక కొమ్మ విరిగిపోయిందండి. ఈ విరిగిపోయినవి కూడా మనం ఏం చేసుకోవచ్చు ఏంటని చూపిస్తాను. అలాగే ఈ కింద ఒక మొక్క వేసానండి అని చెప్పాను కదా, కలోపోల్ మొక్క దగ్గర, అది కూడా వాటరింగ్ ఎక్కువయ్యండి పోయింది. ఇదిగోండి ఆ కుండీ కూడా మీకు చూపించడం కోసమని తెచ్చానమాట. ఇలా ఎండిపోయిందండి. ఎండిపోతే నేను ఆ ఎండిపోయినవి కూడా మనం పాడేయక్కర్లేదు. ఈ ఎండిపోయిన కొమ్మలు, ఇదేమో చెయ్యి తగిలి ఇక్కడేనండి చక్కగా బాగా హెల్దీగా ఉన్న కొమ్మే విరిగిపోయింది. మంచి పూలు, చిన్ని చిన్ని కాయలు కూడా తయారవుతున్నాయి. ఇది ఇటువంటివండి మనం నీడన ఆరనిచ్చేసి ఆయిల్ అండి, కొబ్బరి నూనె, మనం తలకి రాసుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెలో ఇది ఆరిపోయాకండి, అంటే నీడన ఎండబెట్టేసాకండి, అది మనం వేసేసాం అనుకోండి మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇంకొక సీసాలో వేయడానికి ఉంచాను అనమాట. ఆల్రెడీ ఈ పాటలోది ఎండిపోయింది కదండి, అది కొంతవరకు కట్ చేసి దీంట్లో వేసానండి. మంచి వాసన వస్తుందండి. నేను వేసి 3 డేస్ అయ్యింది. 3 డేస్కే మెల్లిగా వాసన దిగుతుంది. మనం అప్పుడప్పుడు ఇలా షేక్ చేసామనుకోండి, మొత్తం ఈ ఆకుల్లో ఉండే సువాసన అంతా కూడా ఈ నూనెకి వచ్చేస్తుంది. ఇంకొక విషయం తెలుసా అండి, ఈ ఎండిపోయిన ఈ కొమ్మల నుంచి తీసే నూనె డిఫరెంట్ డిఫరెంట్ మెంబర్స్కి రాసామనుకోండి, ఒకటే టైంలో ఆ వచ్చిన నూనెని రాస్తే అండి ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క రకమైన సువాసన వస్తుందటండి. అదైతే నాకైతే చాలా చిత్రంగా అనిపించింది. అంటే ఒకటే నూనె మనిషి స్కిన్ని బట్టి దాని తత్వం మారిపోతుంది అనమాట, దాని సువాసన మారిపోతుందండి. చాలా గమ్మత్తుగా ఉంది కదండి. అలాగే ఏ ఆయిల్కి లేదటండి అటువంటి, అంటే నిమ్మ నూనెని, ఏ రకరకాల నూనెలు వస్తాయి కదా, జాస్మిన్ ఆయిల్ అని, ఏ నూనె అయినా సరే ఆ ఏ స్మెల్ ఉందో అదే స్మెల్ ఎంతమందికి రాసినా. ఈ దవనం ఆయిల్ మాత్రం అలా కాదటండి. ఎంతమందికి, నలుగురికి రానివ్వండి, ఐదుగురికి రానివ్వండి, ఎంతమందికి రాసినా వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి దాని సువాసన ఉంటుందట. చాలా గమ్మత్తుగా ఉంది కదా. ఇక ఈ దవనం అండి, సన్నటి లేతగా చిగుళ్ళు ఇలా చీలినట్టుగా ఉంటాయండి. మీకు క్లోజ్లో చూపిస్తాను. ఆ పచ్చదనం కూడా కొంచెం లైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ మొక్క అదృష్టానికి చిహ్నం అటండి. అంటే ఈ మొక్క మన ఇంట్లో ఉంటే మనకు అదృష్టం అట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది సులువుగానే పెంచుకోవచ్చు. అపార్ట్మెంట్స్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే సన్లైట్ తగలాలండి. చెప్పాను కదా, కింద డైరెక్ట్ సన్లైట్ కొంచెం తక్కువసేపు వస్తుంది. వాటరింగ్ కూడా ఎక్కువయ్యింది, అందువల్లే ఈ మొక్క పోయి ఉండొచ్చు. ఇక్కడ వాటరింగ్ ఎక్కువైనా కానీ సన్లైట్ అది బాగా ఉండడంతో బాగానే ఉందండి. ఇక మరీ వేసవకాలం మండుటెండలో కాకుండా ఒక మాదిరి సన్లైట్లో కూడా ఇది బాగానే పెరుగుతుంది. వాటరింగ్ కూడా మరీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. కంపోస్ట్ అది కూడా ఇచ్చుకోవాలండి. ఇచ్చుకున్నప్పుడే ఈ దవనం మొక్క చక్కగా పెరుగుతుంది. దీనికి చిట్టి చిట్టి పూలండి, ఎంత బాగున్నాయో ఈ పూలు. గింజలు కూడా మిరియం గింజల్లాగా వస్తాయటండి. నాకు తెలియదు, ఇప్పుడు పెంచుతున్నాను కదా, ఇవి గింజలు వస్తే చూడాలి. ప్రస్తుతానికైతే ఏమి ఇంకా గింజలు తయారవ్వలేదండి. వెయిట్ చేస్తున్నాను. ఇటువంటి విత్తనాలు మన గార్డెన్లో తయారైనవి అనుకోండి, అందరికీ ఇచ్చుకోవచ్చు కదా. ఇవేనండి దవనం పూలు, భలే ఉన్నాయి కదండి, చిట్టి చిట్టిగా పసుపు రంగులో. ఆకులు చూసారా, కొంచెం లైటిష్ గ్రీన్ కలర్. మరువం వేరేగా ఉంటుందండి. ఆ మరువం ఆకులు షేప్ కానీ కలర్ కానీ అంతా డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే జంట పదాలలాగా మరువం దవనం అని చెప్పేసుకుంటూ ఉంటాము. ఈ దవనం అండి విష్ణుమూర్తికి చాలా ప్రీతట, అలాగే శివయ్యకు కూడా అనటండి. అటు మనం శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ చక్కగా పూజలో ఉపయోగించుకోవచ్చు. వినాయక చవితి వ్రతకల్పంలో అయితే దవనం అన్న మాట మనకు వస్తుంది కదండి. ఇక్కడ నేను బ్లాక్ కవర్లోనే వేశానండి ఈ మొక్క వేసి. ఇది ఆల్మండ్ అనమాట, బ్లూ. ఆ మొక్క కుండీలో దీన్ని ఇలా పెట్టేశాను. ఇక్కడేమో టమోటో అండి, చూసారు. ఇంకా హార్వెస్ట్ చేసేయాలి ఈ టమోటాలు. ఇదండి నూనె. ఈ నూనెలో ఇలాగా ఎండిపోయిన కొమ్మ ఇలాగా నీడన ఎండనిచ్చేసండి. ఆ కొమ్మని ఇలా జాగ్రత్తగా మనం నూనెలోకి పెట్టేసామనుకోండి, ఆ సువాసన చాలా కాలం వస్తుందండి మనకి. చూసారా, కాయలన్నీ తయారవ్వకుండానే ఎండిపోయిందండి కొమ్మ. మొక్క బలంగా ఆరోగ్యంగా పెరగడానికండి మనం అప్పుడప్పుడు కంపోస్ట్ ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి. అలాగే ఏదన్నా లిక్విడ్ ఫెర్టిలైజర్, అంటే ఇప్పుడు OWDC spray చేస్తున్నాము ఈవేళ, లేదంటే ఏదన్నా మనం ఫ్రూట్స్ తొక్కలు, లేదంటే కాయగూర తొక్కలు నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇవన్నీ కాకపోతే పుల్ల మజ్జిగ, ఇవేవో ఒకటి అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉండాలండి. ఎండలకి ఇలా వాడిపోయినట్టు అయిపోయింది అంటే ఎలాగా, ఇంకా వాటరింగ్ చేసే టైం అండి ఇది. సాయంత్రం అయ్యింది.
వాటరింగ్ చేసే ముందు తీస్తున్నాను అనమాట, అందుకు కొంచెం వాడిపోయినట్టుగా ఉంది మీకు. ఈ దవనం ఆకులండి మనకి మెడిసినల్గా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. బ్రీతింగ్ ప్రాబ్లమ్ కూడా మనకి రిలాక్సేషన్ ఇస్తుందండి ఇది. అంటే ఎప్పుడన్నా జలుబు అది చేసినప్పుడు ఈ ఆకులు అది సువాసన వాటికండి మనకు ఆ జలుబు వాటి నుంచి కూడా రిలాక్సేషన్ వస్తుంది అనమాట. అలాగా మన గార్డెన్లో ఈ దవనం పెంచుకున్నాం అనుకోండి, ఈ దవనం వల్ల మనకి కంటికే ఆహ్లాదకరంగా ఈ చిట్టి చిట్టి ఆకులు పూలతోటి కనిపించడంతో పాటు ఈ సువాసన అండి, మనం ఇలా కొంచెం టచ్ చేస్తే చాలు మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే ఏదన్నా పూలతోటి జాయింట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన తలకి కూడా మంచి మనకి ఆ వాసన తలలోంచి వస్తుందండి, రిలాక్సేషన్ కింద అనిపిస్తుంది. పూలు చూడండి భలే బాగున్నాయి కదా. పెద్దగా నేనేం కేర్ తీసుకోలేదండి, తీసుకొచ్చి దీంట్లో పెట్టేశాను. అన్నిట్లతో పాటు వాటరింగ్ చేయడం, అన్నిట్లతో పాటు స్ప్రేయింగ్ చేయడం, ఇవి కూడా చీడపీడలకు కూడా అన్నిట్లతో పాటు మామూలుగా వేప నూనె అవి ఇచ్చుకోవడమే ఈ గార్డెన్లో ఈ మొక్కలన్నిటితోటి. ప్రత్యేకంగా ఎటువంటి కేరు లేకపోయినా కానీ చక్కగా పెరుగుతుందండి. నేను చెప్పాను కదా, ఫస్ట్ టైం తెచ్చుకుని చాలా జాగ్రత్తగా చూశాను, అది వారం రోజులకే వెళ్ళిపోయింది. సరేలేని ఈసారి 3 మొక్కలు తీసుకొచ్చి పెంచామన్నమాట. ఇంకొక మొక్క వరకు కూడా మొన్నటి వరకు ఉందండి, అది ఈ మధ్య పాపం వాటరింగ్ అది ఎక్కువయ్యి పోయింది, కానీ మొన్నటి వరకు బాగానే ఉంది. ఇది కూడా పూలు అయ్యి వచ్చినాయండి. ఆ పూలన్నీ నేను వేసేసాను అనమాట నూనెలోను. ఇక్కడ ఏమైనా విత్తనాలు తయారైతే ఈసారి నేను చూపిస్తానండి మీకు. ఏనాటి నుంచో నేను పెంచాలనుకున్న మొక్క ఇప్పుడు మా గార్డెన్లో చక్కగా ఇలాగ చిట్టి చిట్టి పూలతోటి కనువిందు చేస్తుందండి దవనం. దీనికి ఫ్రెండ్ మరువం కూడా ఉందండి. ఈసారి వీడియోలో నేను మరువాన్ని కూడా చూపిస్తాను. మరువానికి ఎప్పుడు మొగ్గలు రావడం చూడలేదు, కానీ నేను దవనంకి మాత్రం చక్కగా వచ్చినాయండి. ఈ దవనం ప్రాపగేషన్ విషయానికి వస్తే అండి, మనం ఆ పూలు నుంచి కూడా విత్తనాలు అవి వస్తాయి, వాటి నుంచి ప్రాపగేట్ చేసుకోవచ్చు. అలాగే కొమ్మలండి, ముదురు కొమ్మలు మనం వాలుగా కప్పెట్టేయండి, అవి కూడా మనకి చక్కగా కొత్త మొక్కల కింద ఫామ్ అవుతాయి. ఇలా చాలా సులువుగా మన గార్డెన్లో దవనం పెంచుకోవచ్చండి. వీలైతే మీరు కూడా ఈ మొక్కను పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.